పీడిఎఫ్ క్యాండిడేట్స్ నిలబడడం జరిగింది. యాక్చువల్గా లక్ష్మణరావు గారు ఇక్కడ ఒక రైట్ పర్సన్. అయితే వీళ్ళు ఒక పవర్ పాలిటిక్స్ చేయడం వల్ల అదే అక్కడ కనుక వైఎస్ఆర్సీపీ కంటెస్టింగ్లో ఉంటే ఎదుర్కొనేది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ప్రతి మండలంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళకు ఒక క్యాడర్ ఉంటుంది. ఈ ఓటింగ్ సిస్టంలో కానీ అంతా గట్టిగా ఉండుండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్సీపీ పక్కకు వచ్చిందో పీడిఎఫ్ వాళ్ళని ఈ టీడీపీకి సంబంధించినటువంటి మొదటి నుంచి కూడా, అంటే ఓటర్ ఎన్రోల్మెంట్ దగ్గర నుంచి కావచ్చు, నెక్స్ట్ పోలింగ్ దగ్గర దాకా కూడా ఈ లక్ష్మణరావు గారు ఆయన ఒక మంచి వ్యక్తి, ఆయన కౌన్సిల్లో కానీ చాలా చక్కగా కూడా మాట్లాడతారు. సో కాకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సుమారుగా నాలుగు లక్షల ఓట్లకు సంబంధించి ఓటింగ్ చేయించుకునే వాళ్ళకి ఆ శక్తి లేక ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ పైనుంచి కూడా పూర్తిగా రిగ్గింగ్, అంటే కంప్లీట్గా మిగిలినటువంటి ఓట్స్ అన్నింటినీ కూడా ఈ కూటమి సంబంధించినటువంటి వాళ్ళు వేసుకోవడం కూడా జరిగింది. సో వాళ్ళు వాళ్ళ యొక్క నెట్వర్క్ సరైనటువంటి నెట్వర్క్ లేనందువల్ల ఈ వీళ్ళు దాన్ని క్యాప్చర్ చేసుకొని చేసినటువంటి ఈ ఎలక్షన్కి సంబంధించి అసలు వాళ్ళు కనుక దీన్ని మేము మేము మా బలం కొంది గెలిచినామని కూటమి ప్రభుత్వం కనుక అనుకుంటే అది వాళ్ళ తప్పిదం అవుతుంది.
Okay. Yes. Right.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా వాళ్ళకి కనపడుతుంది.
Yes sir, right. Thank you sir చర్చలో పాల్గొన్నందుకు. కెఎస్ ప్రసాద్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే నాగమల్లేశ్వరి గారు, thank you so much ma'am. ఇది వాళ్ళ చర్చా కార్యక్రమం. చూస్తూనే ఉండండి సాక్షి టీవీ.